గుంటూరు NGO కాలనీలోని శ్రీ విద్య హైస్కూల్ నందు సైన్స్ ఫైర్ 2025 కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐడి డీఎస్పీ గొల్లి లక్ష్మయ్య ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గోలి లక్ష్మయ్య మాట్లాడుతూ సైన్స్ ఫెయిర్లు నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో శాస్త్ర సాంకేతిక పరిశోధనల వల్ల చిన్ననాటి నుంచి ఆసక్తి పెరుగుతోందన్నారు. ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఆవిష్కరణలు ప్రదర్శించి విద్యార్థులు కూడా తమ పరిశోధనల ద్వారా మానవాళి అభివృద్ధికి పాటుపడేలా కష్టపడాలన్నారు. విద్యా అవకాశాలు, వసతులు ఎలా ఉన్నా గొప్ప స్థాయికి ఎదగాలన్నారు. శ్రీ విద్య హైస్కూల్ డైరెక్టర్ జి విజయలక్ష్మి మాట్లాడుతూ ఈ ప్రదర్శనలో మొత్తం 300కు పైగా విద్యార్థులు తమ ఆవిష్కరణను ఉత్సాహంగా ప్రదర్శించారు. విద్యార్థుల తెలివితేటలతో వారు తయారు చేసిన ప్రాజెక్టులు సమాజంలో ఉపయోగపడే విధంగా ఉన్నాయన్నారు. విద్యార్థుల ఆలోచన మేరకు వారి గైడ్ టీచర్ సలహా మేరకు ఒక ప్రాజెక్టును తయారు చేసి విద్యార్థులకు అభినందన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Doctor V Prasad, Department of Physics ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తెలియదు. బ్రిటిష్ వారి కంటే ముందు సంవత్సరాలు.
And namaste. Welcome to Sri Vidya Science Fair. I am Lasya from 9th class. This is my project. My project explain about types of pollution. Here, three types of pollution: land, air and water. First, air pollution. Air is polluted by the chemical substances which are released from these factories. From these factories which are directly expelled near to the lakes and ponds. This causes water pollution. The waste and the garbage must be separated and dumped in the dump yards. If the waste is not dumped properly, causes land pollution. Air is polluted by the it may increase the greenhouse gases and causes the global warming. The water pollution causes the imbalances in environment. Protect our environment, protect our life. Thank you.
Slow, slow.
Hi, hello, namaste. Welcome to Sri Vidya Science Fair. This is Mustafa from 7th class. This is my project. My project name is rainwater harvesting. Rainwater is drinking, irrigation and other purposes. Rainwater is collected from roofs. This rainwater is diverted to a water purifier. From this pure water is connected for purify and sent to the tanks, well and drinking irrigation for other purposes for homes. Thank you.
So అందరికీ నమస్కారం. సో శ్రీ విద్యా హై స్కూల్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా నిర్వహణ జరుగుతూ ఉంది. పిల్లల్లో అద్భుతమైనటువంటి కౌశల్యాన్ని కానివ్వండి, ఒక క్రియేటివ్నెస్, ఒక ఇన్నోవేటివ్నెస్ క్రియేట్ చేయటానికి, తీసుకురావటానికి మరి స్కూల్ డైరెక్టర్ గారు చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. అంతేకాక దీని వెనుక తల్లిదండ్రుల యొక్క కృషి, పిల్లల్లో ఒక నిత్య చైతన్యాన్ని తీసుకురావాలి అన్నటువంటి సంకల్పాన్ని తల్లిదండ్రులు కూడా కలిగించారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరినీ కూడా అభినందిస్తూ, సో ఇక్కడ ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా దేనికి దానికి డిఫరెంట్గా ఉన్నాయి. నిజంగా పిల్లల్లో అద్భుతమైనటువంటి స్కిల్ అనేటువంటిది కనిపిస్తూ ఉంది. మునుముందు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి, పిల్లల్లో ఒక సైన్స్ అంటే ఒక విజ్ఞానం, ఆ విజ్ఞానము అనేటువంటిది వాళ్ళలో ఒక చైతన్యాన్ని తీసుకొని వచ్చి, ఈ చైతన్యం వాళ్ళ కుటుంబాల్లోనే కాకుండా సమాజంలో కూడాను ఒక కొత్తదనం, కొత్త అభివృద్ధికి సంకేతం అనేటువంటిది ఇది కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ పిల్లలందరి యొక్క జీవితాలు ఉన్నతంగా ఉండాలని, మహోన్నతుల యొక్క అడుగుజాడల్లో వీళ్ళంతా కూడా నడిచి వాళ్ళ జీవితాలు ధన్యత చేసుకోవాలని చెప్పి, ఇందుకు కారణభూతులైనటువంటి టీచర్స్ని, డైరెక్టర్ గారిని, తల్లిదండ్రులను కూడా మరొకసారి అభినందిస్తూ, I wish you all the best, good luck, God bless you one and all.
మరి ఈరోజు ఇక్కడ నేషనల్ సైన్స్ డేలో భాగంగా మరి సైన్స్ ఫేరు నిర్వహించున్నారు. చాలా చిన్న చిన్న పిల్లలు మరి సైన్స్లో సంబంధించినటువంటి అనేక అంశాలను కళ్ళకు కట్టినట్టుగా చూపించటానికి చాలా ప్రయత్నం చేశారు. చాలా చాలా చిన్నపిల్లలు అయితే చాలా సంతోషంగా ఉంది. మరి ఈ పాఠశాల, ఈ స్కూలు పిల్లల యొక్క సైంటిఫిక్ యాటిట్యూడ్ని మరి ముందుకు తీసుకెళ్ళటంలో ఎంతో శ్రమ పడుతూ ఉంది. కాబట్టి నేను ఈ కళాశాలకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి రాబోయే రోజుల్లో మరింత ముందుకు వెళ్ళాలని, మరి ఇంకా సైన్స్ ప్రాజెక్టులు ఇంకొన్ని నిర్వహించి విద్యార్థుల్లో సైన్స్ పట్ల జిజ్ఞాసని కలిగించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులు చాలా చిన్న చిన్న పిల్లలు కొన్ని మనం చూడటానికి ముచ్చటగాను ఆహ్లాదకరంగా మరి సైన్స్ గురించి తెలియజేయటానికి వాళ్ళు ఎంతో శ్రమపడి ఉన్నారు. కాబట్టి చిన్నపిల్లలందరినీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sri Vidya high స్కూల్లో నేషనల్ సైన్స్ డే సందర్భంగా సైన్స్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. గత 10 రోజులుగా టీచర్స్, విద్యార్థులు అందరూ కలిసి దగ్గర దగ్గర 300 ప్రాజెక్ట్స్తో ఈ సైన్స్ ఫేర్ ఈ సంవత్సరం 2025 సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది. పిల్లల్లో సైన్స్ పట్ల ఆసక్తి, అలాగే వాళ్ళలో సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించడానికి ఈ ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళలో దాగి ఉన్నటువంటి సృజనాత్మకత, వాళ్ళకి సైన్స్ పట్ల ఇంకొంచెం ప్యాషన్ పెరిగి సైంటిఫిక్ టెంపర్తో, సైంటిఫిక్ యాటిట్యూడ్తో రాబోయే రోజుల్లో మరిన్ని ఆవిష్కరణలు చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళ బాల్యంలోనే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వాళ్ళు రేపొద్దున పెద్ద అయిన తర్వాత సమాజానికి ఉపయోగపడే ఎన్నో వైజ్ఞానిక ఆవిష్కరణలు చేయడానికి ఇది దోహదపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు పిల్లల్లో దాగి ఉన్నటువంటి ప్రతిభా పాటవాలని తీసుకురావడానికి శ్రీ విద్యా హై స్కూల్ ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ రూపొందిస్తూ పిల్లల్ని బహుముఖ ప్రజ్ఞాశాలుగా తీర్చిదిద్దటంలో ఎప్పుడు మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం.